ఏమి అప్పుడు మనకి ఎవ్రీ మంత్ కంటిన్యూ అవుతుంది. అరియర్స్ ఆగిపోతుంది మన దగ్గర. ఇక్కడ అరియర్స్ మనం కలెక్ట్ చేయాలి. బిల్ స్టాప్ కూడా ఎన్ని రోజులకు డిస్మాండిల్ చేస్తారు మీరు మళ్ళీ?
ఒక త్రీ మంత్స్ కానీ చెప్పండి.
బిల్ స్టాప్ సర్వీసెస్ ఎన్ని రోజులకు మీరు డిస్మాండిల్ చేస్తున్నారు?
చెప్పండి అమ్మా వేణు.
మళ్ళీ బిల్ స్టాప్ చేస్తారు, నెక్స్ట్ మళ్ళీ డిస్మాండిల్ చేయాలి కదా.
మీటర్ రిమూవ్ చేసినాక బిల్ స్టాప్ చేస్తాం.
మరి జనాలు రూరల్లో జరిగేది పెద్ద స్కామ్ అదే. రూరల్ ఏంటంటే అమౌంట్ మరి ఇంకా డబ్బులు కట్టకపోతే ఇంకా డిస్మాండిల్ చేస్తాం కాబట్టి ఇవ్వకూడదు అదే చెప్తా ఉండేది. ఇస్తామంటున్నాను, మనం ఇచ్చేస్తాం కదా అంటున్నాను. ఏమి అంటే మీకు తెలిసి చేయకపోయిండొచ్చు, పొరపాటు కూడా జరిగిండొచ్చు కొన్ని. అవన్నీ కూడా ఒకసారి
ప్రతి ఒక్క వినియోగదారుడు సోలార్ను వినియోగించుకోవాలి. ప్రతి ఒక్క వినియోగదారుడు సోలార్ను వినియోగించుకోవాలి. చెప్పండి. ప్రతి ఒక్క వినియోగదారు డబ్బును ఆదా చేసుకోవాలి. సోలార్ వలన అనేక ప్రయోజనాలు కలవు. సోలార్ వలన.
ఎన్విరాన్మెంటల్ ఫ్రీ అని చెప్పి మాకు ఇన్స్పిరేషన్ డిపార్ట్మెంట్ ద్వారా ఇచ్చారు. ప్లస్ ఇది మాకు యూసేజ్ ఏంటంటే పర్ డే పర్ మంత్ రెండు వేల నుంచి మూడు వేల రూపాయలు నార్మల్ డేస్లో కూడా బిల్లు వస్తుంది. ఆ బిల్లు కంట్రోల్ చేసుకోవాలంటే రోజుకి పదిహేను నుంచి పద్దెనిమిది.
పిఎం సూర్యఘర్ ఈ మధ్య బాగా చాలా పాపులర్ ప్రాజెక్ట్ అన్నమాట ఇది. ప్రధానమంత్రి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి గారు అంతా కూడా దీన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అంటే పిఎం సూర్యఘర్ ఉద్దేశం ఏంటంటే మన ప్రతి కన్జ్యూమర్ కూడా ఒక జనరేటర్ లాగా, అంటే వాళ్ళే కరెంటు ఉత్పత్తి చేసుకుని వాళ్ళే వాడుకునే ఉద్దేశంతో పెట్టింది. ఇది మనం ముఖ్యంగా ఏంటంటే సూర్యరశ్మి ద్వారా వచ్చేదన్నమాట. అంటే సన్లైట్ ద్వారా మనకు వచ్చేది. సన్లైట్ అనేది మనకు ఫ్రీగా అవైలబుల్లో ఉంటుంది అది. సో దాన్ని మనము ఒడిసిపట్టుకొని మనం సోలార్ ప్యానల్స్ ద్వారా మనం పవర్ జనరేట్ చేసి డీసీలో ఏసీ కన్వర్ట్ చేసుకొని మనం వాడుకుంటాము. మనం ఎక్సెస్ ఒకవేళ జనరేట్ చేసి కన్నా గ్రిడ్కి కన్నా ఇస్తే, అంటే డిపార్ట్మెంట్కి ఇస్తే కన్నా అది రెండు రూపాయల తొమ్మిది పైసలు ఎక్కడ డిపార్ట్మెంటు కన్జ్యూమర్ తిరిగి పే చేస్తుంది. దీంట్లో ఏంటంటే సబ్సిడీ కూడా పార్ట్ కూడా ఉందన్నమాట. ఒక కిలో వాటికి దాదాపుగా డెబ్బై నుంచి డెబ్బై వేల దాకా అవుతుంది ఖర్చు. దీంట్లో మళ్ళీ థర్టీ థౌజండ్ మళ్ళీ గవర్నమెంట్ సబ్సిడీ ఇస్తుంది. అట్లాగే టూ కిలో వాట్స్ లోడ్ పెట్టుకునే వాళ్ళకి అరవై వేలు ఇస్తుంది. త్రీ కిలో వాట్స్ పెట్టుకుని లోడ్ పెట్టుకునే వాళ్ళకి డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీ ఇస్తుంది. ఇంకా పైన ఎంత ఉన్నా కూడా మనకి డెబ్బై ఎనిమిది వేలు వస్తుంది అది. అంటే మన అవసరాన్ని బట్టి మనం ఎంత కావాలనేది మనం నిర్ణయించుకొని తీసుకోవడం బాగుంటుంది. ఒకవేళ మనం లేనప్పుడు మనం ఎక్సెస్ జనరేట్ చేసినప్పుడు నేను ఆల్రెడీ చెప్పినట్టుగా రెండు రూపాయల తొమ్మిది పైసల లెక్కన మనకు డిపార్ట్మెంట్ ఇస్తుంది. సో ఇప్పుడు దాకా మనం సుమారుగా మన జిల్లాలో తొమ్మిది వందల డెబ్బై ఒక్క సోలార్ యూనిట్స్ పెట్టాము. మూడు వేల నాలుగు వందల తొంభై రెండు కిలో వాట్లు అనమాట. దీంట్లో సబ్సిడీ అమౌంట్ కూడా ఆల్మోస్ట్ మనకేంటంటే త్రీ డేస్ నుంచి సెవెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ ఈ లోపల మనకు కన్జ్యూమర్ అకౌంట్లో పడిపోతుంది. ఏడు వందల డెబ్బై మూడు మందికి మనకు సబ్సిడీ కూడా అకౌంట్లో పడిపోయింది వాళ్ళకి. సో చాలా హ్యాపీగా ఉన్నారు. సో ఈ మధ్య నేను ఉదయం కూడా నేను ఆత్మకూరు పోయేసి వచ్చాను. అక్కడ కూడా సోలార్ యూనిట్ చూసి వచ్చాను. ఆ కన్జ్యూమర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. నేను కూడా అందరికీ చెప్తాను సార్, పబ్లిసిటీ ఇస్తాను నేను, ఇది చాలా ఉపయోగకరంగా ఉంది ఈ స్కీమ్ అనేసి చెప్తున్నారు. మొత్తంగా ఏంటంటే మనకు కోటి వరకే ఉండేది మనకి, ఏది ఈ సబ్సిడీలో ఇచ్చే సోలార్ యూనిట్కి కోటి యూనిట్ దాకానే సబ్సిడీ వస్తుంది. అంటే దేశం మొత్తం మీద ఆల్రెడీ మన దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ అనేది దాదాపు యాభై లక్షలకు అయినట్టున్నాయి దేశం మొత్తం మీద. సో ఇది ఇరవై ఆరుకి క్లోజ్ అయిపోద్ది ఈ స్కీమ్. సో ఆ లోపల మన వినియోగదారులందరూ కూడా ఈ సోలార్ యూనిట్స్ పెట్టుకొని కరెంటు జీరో కరెంటు మనము కట్టే పని కరెంటు బిల్లు కట్టకుండా మనం దీన్ని కూడా చేసుకోవచ్చు. అట్లాగే ఈ ప్యానల్స్ ఏంటంటే మనం పెట్టిన పెట్టుబడి ఐదు సంవత్సరాల లోపల మనకు మొత్తం మనకు రిటర్న్ వచ్చేస్తుంది. ఐదు సంవత్సరాల పైన అంతా మనకు ఫ్రీ అనమాట. అంటే ఐదు సంవత్సరాల తర్వాత కరెంటు రేటు మళ్ళీ పెరగచ్చు, పెరిగినంత ఎంత పెరిగినా కూడా మన దానికి సంబంధం లేదు, మొత్తం ఫ్రీగానే వస్తుంది. ఈ ప్యానల్స్ కూడా దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల దాకా పనిచేస్తాయి బాగా ఇవి. సో మనకు అంత డ్యూరేషన్లో మనకు పనిచేస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మనం పెట్టే అమౌంట్ ఇప్పుడు సబ్సిడీ బోన్ మన నాకు తెలిసిన దాదాపుగా లక్ష ముప్పై వేలు లక్ష నలభై వేలు లోపే ఉంటుంది అనమాట సబ్సిడీ బోన్ మనకు కట్టే అమౌంట్. సో ఇదేం పెద్ద అమౌంట్ కూడా ఏమీ కాదు. మనం ఎందుకంటే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మనం ఫ్రీగా కరెంట్ అనుభవిస్తాం కాబట్టి మనకు చాలా అడ్వాంటేజ్. మనం కరెంటు బిల్లు కట్టేది మనం లోన్ అమౌంట్ కట్టుకుంటాం అంతే, ఫైవ్ ఇయర్స్ పాటు. ఆ తర్వాత అంతా కూడా మనకు ఫ్రీ కరెంట్ అనమాట. సో దీన్ని ప్రజలు అందరూ సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.